సార్ అందరికీ నమస్కారం అండి. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగనన్న పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడో తారీఖున కరెంటు ఛార్జీల బాదుడుపై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం నిధులున్న పార్టీ పెద్దలు, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు పోస్టర్ రిలీజ్ కూడా చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో మరి రాష్ట్ర ప్రజలపై వేల కోట్ల రూపాయల భారాన్ని మరి వేయడం జరిగింది. దానికి నిరసనగా రేపు ఇరవై ఏడో తారీఖున ఏదైతే ఇంజనీర్స్ ఉన్నారో, మరి ఎలక్ట్రికల్ సంబంధించిన ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి తగ్గించాలి, కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈరోజు మన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మూడు డిమాండ్లు మేము చేయడం జరుగుతుంది. ఒకటి, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలపై సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలతో మరి కరెంటు ఛార్జీలతో మరి బాధడం జరుగుతుంది. మరి అన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒక డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఏదైతే ఎన్నికల్లో చంద్రబాబు గారు చెప్పారో కరెంటు ఛార్జీలు పెంచమని, దాన్ని కూడా ఆచరణలో పెట్టాలని చెప్పి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఏదైతే ఎస్సీ ఎస్టీలకు మరి ఉచితంగా రెండు వందల యూనిట్లకి ఇస్తున్నారో అది కొనసాగించాలని చెప్పి ఈ మూడు డిమాండ్ల మీద మరి రేపు ఇరవై ఏడో తారీఖున మరి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం కనుక ఆ కార్యక్రమానికి నర్సీపట్నం నిధులున్న పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీరు కోరుచున్నాం. జై జగన్.